ఎమ్మిగనూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి. కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలోన హైదరాబాదు ఆర్ట్స్ అకాడమీ వారి చేత సంఘం శరణం గచ్చామి అని నాటికను అంబేద్కర్ జీవిత చరిత్ర వేస్తున్నారు. కేవీపీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 50 చోట్ల అంబేద్కర్ జీవిత చరిత్ర నాటికను ప్రదర్శిస్తున్నారు. ఈ ప్రదర్శనలో భాగంగానే ఎమ్మిగనూరులో 24/4/2025న అంటే గురువారం సాయంత్రం 6:30 గంటలకు ఎమ్మిగనూరు మున్సిపల్ ఓపెన్ థియేటర్ నందు ఈ నాటికను అంబేద్కర్ జీవిత చరిత్ర నాటికను ప్రదర్శించడం జరుగుతున్నది. కావున ప్రజలందరూ ఈ నాటికను తిలకించవలసిందిగా మా మనవి. అంతేకాదు, ఎమ్మిగనూరులో ఉండే అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు అంబేద్కర్ జీవిత చరిత్రను చూడాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాం. అతని త్యాగాలని, అతని గొప్పతనాన్ని వివరించే ప్రయత్నం దాదాపు 2.5 గంటల్లోన ఒక సినిమా మాదిరిగా జరుగుతున్నది. అందుకోసం రాజకీయ నాయకులందరూ సమకాలీన అంబేద్కర్ని చూడాల్సిందిగా కోరుచున్నాం. అట్లానే ఈ ప్రాంతంలో ఉండే ముస్లిం మత పెద్దలు కానీ, హిందూ మత పెద్దలు కానీ, క్రైస్తవ మత పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఈ నాటికను చూడాల్సిందిగా మా మనవి. ఎందుకంటే ఈ గ్రంథాల్లో ఉండే అన్ని సారాంశాలని అంబేద్కర్ పాటించినాడని చెప్పి, ఈ గ్రంథాల్లో నుండే ఏ అంశమైతే ఉందో ఆ అంశాలన్నీ అంబేద్కరు జీవితంలో ఉన్నాయని చెప్పి కోరుకుంటూ మీరందరూ దాన్ని రావాలని చెప్పి దానికి రావాల్సిందిగా కోరుచున్నాము. అట్లానే ఈ ఎమ్మిగనూరులో ఉండే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, చిన్న చిన్న కార్మికులు, అన్ని రకాల కార్మికులు, రిక్షా దొక్కే కార్మికుల నుంచి మున్సిపాలిటీలో పనిచేసే కార్మికుల వరకు, ఆటో కార్మికుల నుంచి మిల్లులో పనిచేసే కార్మికుల వరకు, లేదా షాపులో పనిచేసే కార్మికుల నుంచి కూలి పనిచేసే కార్మికుల వరకు అన్ని రకాల కార్మికులందరూ ఈ అంబేద్కర్ జీవిత చరిత్ర నాటికను చూడాల్సిందిగా మా మనవి. అట్లానే ఎమ్మిగనూరులో ఉండే వివిధ రంగాల ప్రముఖులు కూడా ఈ నాటికని చూడాల్సిందిగా మా మనవి. ఎందుకంటే అంబేద్కర్ ఈరోజు దేశంలోనే ఒక మహోన్నతమైన వ్యక్తిగా కీర్తించబడుతున్నాడు. భారతదేశానికి దిక్సూచి లాంటి ఒక మహోన్నతమైన వ్యక్తిగా కీర్తించబడుతున్నాడు. అట్లనే ఈ దేశానికి ఒక పెద్ద రాజ్యాంగాన్ని అందించిన ఒక గొప్ప వ్యక్తి, అట్లనే ఈ దేశానికి తన జీవితాన్ని త్యాగం చేసిన ఒక గొప్ప వ్యక్తి నాటికిని ఎమ్మిగనూరులో ప్రదర్శించేటట్లు చేయడము కేవీపీఎస్గా మేము గర్వపడుతున్నాం. అందుకోసమే ఎమ్మిగనూరులో ఉన్న అన్ని రకాల ప్రజలు, అన్ని రకాల మతాల వారు, అన్ని రకాల ఉద్యోగుల వాళ్ళు, అన్ని రకాల విద్యార్థులు, అన్ని రకాల యువజనులు వీళ్ళందరూ ఈ నాటికను చూడాల్సిందిగా పదే పదే విజ్ఞప్తి చేస్తూ, నా పేరు ఎస్ దేవసాయము, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రెసిడెంట్.